వంశీయులకు సంబంధించిన ఆచార వ్యవహారంలో భాగంగా నాగోబా దర్శించుకున్నారు. మనతో పాటు మంత్రి సీతక్క గారు నాగోబా దర్శించుకున్నారు. సాంప్రదాయాన్ని మరో 10 తరాల ముందు తీసుకెళ్లే విధంగా అలంకరణ కనిపిస్తుంది.
ఏ ఫోన్లు పెట్టకురా ముందర.
ఆదివాసీల హక్కులను కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఎలా ముందుకు తీసుకెళ్లబోతున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు?
తప్పకుండా ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. పంచభూతాలను పూజించే సంస్కృతి, ప్రకృతి ఒడిలో పచ్చదనం మధ్య ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మంచితనంతో నివసించేటువంటి జాతి మూలవాసులు, ఆదివాసులు, ఆదిమ జాతులు. అట్లనే మీరు హక్కుల గురించి అన్నప్పుడు ఒక దిక్కు ఈ సంస్కృతిని కాపాడుకుంటాం, ఒక దిక్కు మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులలో రాజ్యాంగంలో అనేక హక్కులు, అధికారాలు ఆదివాసుల కోసం ప్రత్యేకంగా పొందుపరచడం జరిగింది.
ఏ ప్లీజ్ రా భయ్.
భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవడం ద్వారా మా హక్కులను కూడా కాపాడుకున్న వాళ్ళమైతే
అన్నా నేను తీయాలన్నా.
యువతరానికి, రాబోయే తరానికి, విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
అరే కొద్దిగా మా
ప్రత్యేకంగా వీళ్ళ జాతరలు, పండగలు ఇవన్నీ కూడా విద్యా సంవత్సరానికి సంబంధించిన సెలవులకు దూరంగా ఉంటున్నాయి.
అరే నా ఇప్పుడు నువ్వు ఎట్లా తీస్తావురా నువ్వు దీన్ని?
సంక్రాంతి పండుగ, దీపావళి పండుగ, దసరా పండుగ, వీళ్ళకు ఆచార వ్యవహారాల ప్రకారం పండగలకు సెలవులు కావాలి. వాళ్ళ విద్యార్థులను కాపాడుకొని ముందు తరాలు తీసుకెళ్లాలని ఆదివాసులు కోరుకుంటారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఈ సర్కారులు ఏమైనా ఉండబోతుంది?
తప్పకుండా మనం చూస్తే మెజార్టీ వాళ్ళదే సెలవులు ప్రకటించుకొని మిగతా జాతులకు కులాలకు సంబంధం లేకున్నా ఆ పండుగలలో, ఆ ఫెస్టివల్స్లలో మేము లీవ్స్ అంటే సెలవులు వస్తున్నాయి.
అన్న సెల్ ఫోన్ తీయ అన్నా, నువ్వు సెల్ ఫోన్ తీ
కానీ ఈ ఆదివాసులకు సంబంధించి లేదా ఇతర జాతులకు సంబంధించి వాళ్ళ పండుగలకు వాళ్ళ ట్రెడిషన్ కు సంబంధించినటువంటి అంత స్థాయి గుర్తింపు గతం నుంచి కూడా లేకుంటుండే.
అన్న, ఫోన్ తీయ అన్నా నువ్వు. నా ఫీడ్ నీకేం అవసరం ఉంటుంది
కానీ ఈసారి ఖచ్చితంగా ఆ గుర్తింపు ద్వారా మరి రాబోయేటువంటి తరాలకు ఈ పండుగ యొక్క విశిష్టతను తెలియజేయడం కోసం ఖచ్చితంగా
లోగో ఉండంగా.
అక్కడ చివరి ప్రశ్న, అటవీ శాఖ ఆంక్షలు ఎక్కువ అవుతున్నాయి. ఖానాపూర్ నియోజకవర్గంలో, వెడ్మబొజ్జు గారి నియోజకవర్గంలో ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి రాత్రి 9 అయిందంటే ఉదయం 6 గంటల వరకు ప్రయాణాలు రాకపోకలు నిలిపేస్తున్నారు. దీంతో ఆదిలాబాద్ మళ్లీ వెనుకబడే పరిస్థితులు ఎదురవుతుంది. ఎట్లా దాని మీద చర్యలు ఏం తీసుకుంటారు?
కేంద్ర ప్రభుత్వం చాలా ఆంక్షలు పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో మా ముఖ్యమంత్రి గారు కూడా, బొజ్జు గారు చెప్పారు, నేను కూడా చెప్పిన చాలా విషయాలు చెప్పడంతో వారు ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఫారెస్ట్ శాఖ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మన అటవీ ప్రాంతంలో కనీసం రోడ్లకు పర్మిషన్ లేవు, విపరీతమైనటువంటి ఆంక్షలు పెడుతున్నారు, వాటిని అన్నింటిని కూడా సడలించాలని కోరడం జరిగింది. వాటికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, బీజేపీ మంత్రులు, ఎంపీలు కూడా అక్కడ ప్రధానమంత్రితో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. మా పరిధిలో మేము మాక్సిమం ఇక్కడ మన ప్రజలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కోసం కృషి చేస్తా ఉన్నాం.
ఎలక్ట్రీషియన్ భీమరావు ఆఫీస్ రూమ్లోకి రావాలా?
కానీ అక్కడ నుంచి ఆంక్షలు ఇవాళ టైగర్ జోన్లు అని లేదా వైల్డ్ లైఫ్ అని ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం. అందుకనే ఈ మధ్య కాలంలో మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఫారెస్ట్ శాఖ మంత్రి గారు ఇద్దరు కూడా సెంట్రల్ ఫారెస్ట్ శాఖ మినిస్టర్ కూడా కోరడం జరిగింది. కొంచెం వెయిట్ చేస్తా ఉన్నాం, తప్పకుండా కొద్దిగా వెసులుబాటు వస్తుందని భావిస్తున్నాం.
వెనుకకు.
పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతా ఉంది. దాంతో పాటుగా విద్యార్థులకు మౌలిక వసతులు
సీతక్క నాగోబాను దర్శించుకున్నారు. ఆ సాంప్రదాయ దుస్తులతో నాగోబా దర్శించుకున్నారు. గతంలో జంగుబాయి జాతరకు వెళ్ళినప్పుడు సైతం ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఆ వేషధారణతో హాజరయ్యారు. ఈ రోజు నాగోబాను సైతం దర్శించుకున్నారు.
ఎట్లా ఉంది నాగోబా దర్శనం? ఇవాళ కూడా వచ్చారు కదా, ఇక్కడ ఎట్లా ఉంది?
గతంలో కూడా అనేక సార్లు వచ్చినాం. సీఎం గారి కాకముందు సీఎం గారితో ప్రెసిడెంట్ గా మా రేవంత్ రెడ్డి గారితో వచ్చినాం. మళ్ళీ సీఎం అయిన తర్వాత వారితో వచ్చినాం.
అన్ని లోగోలు పెట్టి ఇక్కడ సెట్ చేసి
ఈసారి మేము లోకల్ గా ట్రెడిషనల్ గా మేమందరం కూడా మా బొజ్జు ఎమ్మెల్యే గారు, ఇతర మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మన ఎమ్మెల్సీ గారు అందరం కలిసి రావడం జరిగింది.
అన్ని రెడీ చేసి ఉంచినాం ఇక్కడ. ఇక్కడనే.
చాలా సంతోషం. చాలా ఈ యొక్క విశిష్టత 10 తరాలకు ఉంచాలన్నది మా అందరి సంస్కృతి. ఇతరుల కల్చర్ ఇట్లా ఉంటది కాబట్టి వాళ్ళలాగా మనం చేయాలని కాదు, మనది మనము కాపాడుకోవాలి. ఎవరి సంస్కృతి, ఎవరి ఆచారాలు, ఎవరి నమ్మకాలు వాళ్ళై, ఒకరి మీద ఇంకోరి రుద్దద్దు అనేది దాని మూలంగా మూలవాసుల నుంచి వచ్చినటువంటి మా ముత్తాతల నుంచి వచ్చినటువంటి సంస్కృతి, సాంప్రదాయ, యాస, భాష మీకు తెలుసు. వరంగల్ లాంటి కోయ జాతుల్లో భాష మర్చిపోయింది, భాష లేనటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ మనం కాపాడుకోవాలి. సేమ్ టైంలో ఓవరాల్ గా మధ్య భారతంలో ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి ఆదివాసీ జనాలను ఇవన్నీ కూడా సమ్మేళనం కాబట్టి
అన్న ఇటు ఇటు ఇటు.
ఖచ్చితంగా అండి ఏర్పాట్ల కోసం పూర్తి స్థాయిలో అటు అధికార యంత్రాంగం, ఇటు మేము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కూడా అంతా ఎప్పటికప్పుడు చేయడంతో బాగా జరిగింది. రాబోయే కాలంలో ఇంకా ఇక్కడ కొన్ని అవసరాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా తొందరగా రివ్యూ చేసుకొని అవన్నీ కూడా క్లియర్ చేస్తాం. ముఖ్యంగా జాగలు కాపాడుకోవాలని మా పూజారులకు తెలియజేస్తాం.
ఇప్పుడే మరి లోడ్ చేస్తే చేయండి.
ఇది వాస్తవానికి బీజేపీ అంటే ఇక్కడ అనొద్దు కానీ చాలా ఆంక్షలు ఉన్నాయి, వైల్డ్ లైఫ్ అని, టైగర్ జోన్ అని రకరకాలుగా. కానీ వందల సంవత్సరాలుగా మేము ఇక్కడ బతుకుతున్నాం. ఆ యొక్క కనీస దాన్ని గుర్తు పెట్టుకొని స్థానిక ప్రజల అవసరాలకు అనుగుణంగా కొంత ఫ్లెక్సిబిలిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. దానికోసం మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో సెంట్రల్ ఫారెస్ట్ మినిస్టర్ ను కూడా కలవడం జరిగింది. ఖచ్చితంగా కొంత వెసులుబాటు వస్తుందని ఆశిస్తా ఉన్నాం. ఇవాళ పెద్ద పెద్ద మైనింగ్లు, పెద్ద పెద్ద డ్యాములు కట్టడానికి మరి పర్మిషన్స్ ఇస్తున్నారు, కానీ రోడ్లు వేయడానికి మాత్రం సెంట్రల్ నుంచి వైల్డ్ లైఫ్, టైగర్ జోన్ అని ఆంక్షలు పెడుతున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పుడు వచ్చిన జాతులు కాదు, ఇది వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఒకప్పుడు గోండ్వాన రాజ్యంగా, గోయ రాజ్యాలుగా, గోండ్వాన రాజ్యాలుగా విలసిల్లినటువంటి రాజరికపు వ్యవస్థలు కలిగి ఉన్నటువంటి జాతులు ఇవి. కానీ రాను రాను ఆ యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, అధికారాలు కనుమరుగైపోయినటువంటి క్రమంలో ఇవాళ మాకు ఇది కావాలి అని అడిగే పరిస్థితుల్లోకి ఈ జాతులు నెట్టబడ్డాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ యొక్క జాతుల యొక్క చరిత్రను గుర్తుపెట్టుకొని పూర్తి స్థాయిలో మరి వారి యొక్క హక్కులను, అదే విధంగా డెవలప్మెంట్ ను గుర్తు చేసుకొని పని చేయాల్సిందిగా నేను కోరుతాను.
మేడం మేడం ఇటు రండి మేడం. ఇటు రండి, ఇటు రండి మేడం.
సైడ్.
కొంచెం.